గజాననం భూతగణాతిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్బూనితిన్ నీవు నాయుల్లంబందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబుల్ శోభిల్లం పల్కుమునాదు వాక్కునను సంప్రీతిం జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతీ భగవతి పూర్ణేందు బింబాననా. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అందరికీ నమస్కారం. నా భగవద్గీత వీడియో ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. కిందటి భాగంలో మనం శ్రీమద్భగవద్గీత సాంఖ్యయోగంలోని రెండవ అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగంలోని 52వ శ్లోకం వరకు తెలుసుకున్నాం. ఈ భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం.
ఇప్పటివరకు ఏం జరిగిందో ఒకసారి చూసుకుంటే, శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం చేయనని రథంలో కోల్బడిపోయినటువంటి అర్జునుడితోటి చెప్పాడు, ఇది నీకు మంచి పద్ధతి కాదు, ఇది నువ్వు చేయవలసిన పని కాదు, ఇది స్వర్గ నిరోధకము, అపకీర్తిదాయకము, నపుంసకత్వాన్ని వదిలేసి మానసిక దౌర్బల్యాన్ని వదిలేసి యుద్ధం చేయడానికి సిద్ధపడు అని చెప్పేసి చెప్పాడు. అంటే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మతోటి అర్జునుడు అన్నాడు, శ్రీకృష్ణ, ఈ భీష్మ ద్రోణాదులు నాకు చాలా పూజ్యులు, యుద్ధంలో వాళ్ళని ఎదిరించి నేను ఎలా వాళ్ళపైన బాణాన్ని వేస్తాను? అటువంటి గురుజనులని మహానుభావుల్ని చంపకుండా భిక్షాన్నం స్వీకరించినా మంచిదే, కానీ వారిని చంపి వారి నెత్తుడితో తడిసిన ధన సంపదలని భోగాలని నేను అనుభవించలేను. ఇంకొకటి, మనం వారిని జయించడమా వాళ్ళు మనల్ని జయించడమా, ఈ రెండింటిలో ఏదో నాకు తెలియటం లేదు, ఏం జరుగుతుందో తెలియటం లేదు, నాకు ధైర్యం శౌర్యం సన్నగిల్లింది, నా మనసు ధర్మ సందేహంలో చిక్కుకుంది, నేను నీ శిష్యుడిని, నిన్ను ప్రార్థిస్తున్నాను, నాకేది నిశ్చయమో నాకేది శుభమో అది నిశ్చయించి చెప్పు, నేను నీ శరణాగతుడిని, నన్ను శాసించు అని అడిగాడు. అడిగితే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ అధ్యాయంలోని 11వ శ్లోకం నుంచి భగవద్గీతని అర్జునుడికి ఉపదేశించాడు. ఇలా చెప్పాడు, నువ్వు ఎవరి గురించి అయితే ఏడవకూడదో వాళ్ళ గురించి ఏడుస్తున్నావు, మరణించిన వాళ్ళ గురించి కానీ జీవించి ఉన్న వాళ్ళ గురించి కానీ జ్ఞానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు విచారించరు. నువ్వు కానీ నేను కానీ ఈ రాజులు కానీ పూర్వం ఒకప్పుడు లేరు అనుకోవడం తప్పు, అలాగే భవిష్యత్తులో ఉండబోవడం అనుకోవడం కూడా తప్పు. శరీరం మారుతుంది కానీ మనం ఎవరో నశించము, అందరూ ఉంటారు. అలాగే దేహంలో జీవుడికి బాల్యం, యవ్వనం, వార్ధక్యాలు ఎలాగో మృత్యువు లేకపోతే వేరే శరీరాన్ని ధరించడం కూడా అంతే సహజం. కాబట్టి శీతోష్ణ సుఖదుఖాలని అనేటువంటి ద్వంద్వాలని నువ్వు అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వాటన్నిటినీ తట్టుకుని సహించాలి. అంతేకాకుండా ఈ సుఖదుఖాలను ఎవరైతే అలా తట్టుకుని ఎవరికైతే బాధ కలగదో అలాంటి వాళ్ళు మాత్రమే మోక్షానికి అర్హులు అవుతారు. ఈ ఆత్మ నాశనం కాదు, ఆత్మ చంపుతుందనుకునేవాడు, ఆత్మ చంపబడుతుంది అనుకునేవాడు కూడాను తెలివి తక్కువ వాళ్ళే. ఇద్దరు వాళ్ళకేమీ తెలియదని చెప్పాలి. ఈ ఆత్మ ఎప్పుడూ జన్మించదు, మరణించదు. అంతేకాకుండా ఆత్మకి జన్మ అని కానీ, అస్తిత్వం అంటే ఉనికి అని కానీ, వృద్ధి అని కానీ, పరిణామం అంటే మార్పు కానీ, అపక్షయం తరుగు కానీ, వినాశం మరణమైనటువంటి వికారాలు ఏవి ఉండవు. ఇవన్నీ శరీరాలకే ఉంటాయి. ఆత్మ నాశనం లేనిది.
మనుషుడు ఎలా అయితే చిరిగిపోయిన బట్టల్ని వదిలేసి కొత్త బట్టలను ధరిస్తాడో అలాగే ఆత్మ కూడా ఈ శిథిలమైనటువంటి శరీరాలను వదిలేసి కొత్త శరీరాలను ధరిస్తుంది. ఈ ఆత్మని ఎటువంటి ఆయుధము ఛేదించలేదు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఎండింపలేదు లేదా తోసిపాడేయలేదు. కాబట్టి ఈ ఆత్మ చాలా గొప్పది, నిత్యం, సర్వవ్యాపి, స్థిరం, అచలం, సనాతనం. ఇది జ్ఞానేంద్రియాలకు కానీ కర్మేంద్రియాలకు కానీ కనబడదు, మనసుకు చిక్కదు. ఇదంతా కలిసి నువ్వు దుఃఖించడం, ఇదంతా తెలిసి కూడా నువ్వు దుఃఖించడం చాలా తప్పు. ఒకవేళ ఈ శరీరంతో పాటు ఆత్మ కూడా పుట్టి శరీరంతో పాటు ఆత్మ నశిస్తుందని నువ్వు భావించినా కూడా దీని గురించి నువ్వు దుఃఖించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. మరణించిన ప్రతి ప్రాణి వాళ్ళు చేసుకున్నటువంటి కర్మలను బట్టి పునర్జన్మని పొందక తప్పదు. ఇది తప్పింప శక్యం కానిది. కాబట్టి దీని గురించి దుఃఖించడం తప్పు, అనవసరం. అలాగే ఈ ప్రాణుల శరీరాలు ఏవైతే ఉంటాయో అవి పుట్టకముందు మనకి ఎవరికి కనబడవు. స్థితికాలంలో అవి జీవించి ఉన్నంతకాలం మాత్రమే మనకు కనబడతాయి. మరణించిన తర్వాత కూడా అవి కనిపించవు. అటువంటి శరీరాల గురించి నువ్వు ఎందుకు ఇంతలా దుఃఖిస్తున్నావు? కాబట్టి ఇంకా ఆలోచించినా, ఏ విధంగా ఆలోచించినా, నీ స్వధర్మాన్ని బట్టి చూసినా కూడా నువ్వు యుద్ధం చేయను అనడం తప్పు. ఎందుకంటే క్షత్రియుడికి యుద్ధం కంటే మేలైన ధర్మం ఇంకొకటి లేదు. యుద్ధం అంటే తనంతట తనే లభించినటువంటి తెరవబడిన స్వర్గద్వారం వంటిది. అటువంటిది అదృష్టవంతులైన క్షత్రియులకి మాత్రమే లభిస్తుంది. అయినా నువ్వు యుద్ధం చేయడాన్ని తిరస్కరిస్తే నువ్వు ఇంతవరకు పొందిన మంచి కీర్తిని పోగొట్టుకుంటావు. అంతేకాకుండా చేయవలసిన పని చేయాలని పాపాన్ని కూడా పొందుతావు. జనులంతా కూడా నీ చిరకాలం నీ అపకీర్తిని చెప్పుకుంటారు. అటువంటి అపకీర్తి మరణం కన్నా కూడా ఎక్కువే. అంతేకాకుండా నువ్వు యుద్ధంలో పిరికివాడివై పారిపోయావని చెప్పేసి మహారథులైనటువంటి కర్ణాదులు మిగతా వాళ్ళంతా తలుస్తారు. నిన్ను ఇప్పటివరకు గొప్పగా భావించినటువంటి, ఎన్నో యుద్ధాల్లో జయించినటువంటి నిన్ను చూసి ఇప్పటివరకు అనుకున్న వాళ్ళు ఇప్పుడు నీ యొక్క పిరికితనాన్ని చూసి నీ సామర్థ్యాన్ని నిందిస్తూ ఎన్నో అనరాని మాటలు అంటారు. ఇంతకన్నా దుఃఖం ఇంకేముంటుంది? ఒకవేళ యుద్ధంలో చంపబడితే స్వర్గాన్ని పొందుతావు, లేదా జయిస్తే రాజ్యాన్ని అనుభవిస్తావు. ఏదైనా నీకు మంచిదే. కాబట్టి నువ్వు యుద్ధం చేయడానికి నిశ్చయించుకుని లే. యుద్ధం క్షత్రియ ధర్మం అని సుఖదుఖాలని, లాభనష్టాలని, జయాపజయాలని సమానంగా భావించి యుద్ధం చేయడానికి సిద్ధపడితే కనుక నీకు పాపం అంటుకోదు. ఇదంతా సాంఖ్యం. ఆ తర్వాతది నిష్కామ కర్మయోగం చెప్తాను విను. ఇది ఈశ్వరుని ఉద్దేశించి చేయడం వలన ఎటువంటి పాపము కలగదు. ఈ నిష్కామ కర్మయోగం ఎంత కొంచెం ఆచరించినా కూడా జనన మరణ రూపకమైనటువంటి సంసారమైనటువంటి భయాన్ని నుంచి రక్షిస్తుంది. అంతేకాకుండా భోగాసక్తులై కర్మలు చేసే వాళ్ళ బుద్ధులు వేరే వేరే కోరికలపై పరుగులు తీస్తూ అనంతంగా ఉంటాయి. వేదవాదాలందు ఆసక్తి గలవారు, కామ్యకర్మలే అధికమని వాదించేవాళ్ళు, స్వర్గమే ఉన్నతమని భావించేవాళ్ళు అలా అనుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళ ఈ కర్మకాండాత్మకమైనటువంటి ఈ వేదం కూడా త్రిగుణాత్మకము, సకామ విషయకము. నీవు నిష్కాముడవై కర్మలను ఆచరించు, ద్వంద్వరహితుడవై సత్వగుణాశ్రితుడవు. అంతేకాకుండా అంతా చెరువు నిండినప్పుడు, అంతా నీరే నిండినప్పుడు నూతులు చెరువులతోటి ఎంత ఉపయోగం ఉంటుందో జ్ఞాని అయిన బ్రహ్మనిష్ఠుడికి ఈ వేదోక్త కామ్యకర్మ ఫలాలు అంతే ఉపయోగంగా ఉంటాయి. కర్మలు చేయడంలోనే నీకు అధికారం ఉంది, కానీ ఆ కర్మ ఫలితాలపైన నీకు అధికారం లేదు. అనగా కర్మఫలాలను నువ్వు ఆసక్తి పెంచుకోకు, అలా అని కర్మలు చేయకుండా మానరాదు. అనగా ప్రతిఫలాపేక్ష లేకుండా నువ్వు కర్మలు చేస్తూ ఉండాలి. కర్మ ఫలాలపై ఆసక్తిని వదిలేసి ఫలితాల మీద సమభావం కలిగి నువ్వు ఈ సమభావం కలిగి కర్మలను ఆచరించు. అలా చేయడాన్నే యోగం అంటారు. నిష్కామ కర్మ కంటే కామ్యకర్మ అధమమైనది. కాబట్టి నువ్వు ఫలాలు కోరుతూ కర్మలను ఆచరించే వాళ్ళంతా హీనులు అని చెప్తారు. నిష్కామ కర్మయోగి ఈ లోకంలోనే స్వర్గ నరక కారణాలైనటువంటి పాపపుణ్యాలను రెండింటి వదిలేసి ముక్తులు అవుతాడు. కాబట్టి నువ్వు కూడా నిష్కామ కర్మయోగాన్ని అనుష్ఠించు. నిష్కామ కర్మ యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కర్మల వల్ల కలగ ఫలాలను వదిలేసి జన్మబంధాల నుంచి విడిపడి దుఃఖరహితమైనటువంటి బ్రహ్మపదాన్ని పొందుతారు. ఎప్పుడైతే నీ బుద్ధి ఈ మోహం అనేటువంటి మాలిన్యాన్ని దాటుతుందో అప్పుడు నువ్వు ఇహపర సంబంధమైన సమస్త భోగాల నుంచి వైరాగ్యాన్ని పొందుతావు అని చెప్పేసి చెప్పాడు. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడన్నది ఇప్పుడు ఈ భాగంలో తెలుసుకుందాం. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ఇప్పుడు 53వ శ్లోకం. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిః తదా యోగమవాప్యసి. శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. శృతి విప్రతిపన్నాతే యథా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధి తదా యోగమవాప్యసి. ఈ శ్లోకం యొక్క పదవిభాగం చూద్దాం. శృతి విప్రతిపన్నా తే స్థాస్యతి యదా స్థాస్యతి నిశ్చలా సమాధౌ అచలా సమాధావచలా అవుతుంది. బుద్ధి తదా యోగం అవాప్యసి. ఇది పదవిభాగం. ఇప్పుడు ఈ పదవిభాగానికి, ఈ పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. శృతి విప్రతిపన్న అంటే అనేక రకమైన మాటలను వినడం వలన, తే నీ యొక్క, యదా ఎప్పుడైతే, స్థాస్యతి నిలుస్తుందో, నిశ్చల నిశ్చలంగా, సమాధౌ సమాధి యందు అంటే పరమాత్మ యందు, అచల స్థిరంగా, బుద్ధి నీ బుద్ధి అంటే చిత్తం, తదా అప్పుడు, యోగం తత్వజ్ఞానం, అవాప్యసి పొందుతావు అని చెప్పేసి ఈ పదాలన్నిటికీ అర్థం. ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. వివిధ వాక్యాల సారము వినుట చేత వికలమైన నీ చిత్తము ప్రేరణొంది తిన్నగ సమాధి నచలమయ్యున్నయపుడు తత్వజ్ఞానము పొందగా తగుదు అయ్యా. పద్యం ఇంకొకసారి. వివిధ వాక్యాల సారము వినుట చేత వికలమైన నీ చిత్తము ప్రేరణొంది తిన్నగ సమాధి నచలమయ్యున్నయపుడు తత్వజ్ఞానము పొందగా తగుదు అయ్యా. అర్జున భావం చెప్తున్నాడు. ఎప్పుడైతే నానా రకాలైన మాటలను వినడం వల్ల నీ మనసు వికలమైపోయిన మనస్సు ఏదైతే ఉంటుందో ఆ మనస్సు, నీ చిత్తం ఎప్పుడు పరమాత్మయందు నిశ్చలంగాను స్థిరంగాను ఉంటుందో అప్పుడు నువ్వు తత్వజ్ఞానాన్ని పొందగలవు, పొందుతావు అని చెప్పేసి చెప్పాడు. ఇలా చెప్పిన తర్వాత ఇప్పుడు అర్జునుడు ఒక ప్రశ్న వేస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మని. అదేమిటో తర్వాత శ్లోకమైనటువంటి 54వ శ్లోకంలో చూద్దాం. అర్జున ఉవాచ, అర్జునుడు అడుగుతున్నాడు కృష్ణుని. ఏమని అడుగుతున్నాడు? స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధీః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధీ కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం.
ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధీః కిం ప్రభాషేత కిం ఆసీత కిమాసీత అవుతుంది. వ్రజేత కిం, ఇది పద విభాగం. ఈ పదాలకి ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. స్థితప్రజ్ఞస్య, అర్జునుడు అడుగుతున్నాడు, స్థితప్రజ్ఞుడికి కా ఏమి భాష లక్షణాలు ఉంటాయి, స్థితప్రజ్ఞుడికి ఏ లక్షణాలు ఉంటాయి అని అడుగుతున్నాడు. సమాధిస్థస్య అంటే సమాధిలో ఉండేటువంటి స్థితప్రజ్ఞుడికి ఏం లక్షణాలు ఉంటాయి కేశవ శ్రీకృష్ణ అని అడుగుతున్నాడు. స్థితధీహి స్థిరబుద్ధి అయినటువంటి ఆ పురుషుడు కిం ఏ రీతిగా ప్రభాషేత మాట్లాడుతూ ఉంటాడు, కిం ఎలా ఆసీత కూర్చుంటాడు అంటే ఏమేమి చేస్తూ ఉంటాడు, వ్రజేత నడుస్తాడు, కిం ఎలా ఎలా నడుస్తాడు అంటే ఎలా ప్రవర్తిస్తూ ఉంటాడు అని అడుగుతున్నాడు. కృష్ణ, సమాధి స్థితిలో ఉండేటువంటి, సమాధిలో ఉండేటువంటి స్థితప్రజ్ఞుడు, స్థిరబుద్ధి అయినటువంటి ఆ పురుషుడు ఏ రీతిగా మాట్లాడుతూ ఉంటాడు, ఎలా ప్రవర్తిస్తూ ఉంటాడు, ఎలాగా పనులు చేస్తూ ఉంటాడు, ఏం చేస్తూ ఉంటాడు అని అడుగుతున్నాడు అనమాట. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. తెలియనెంచినాడను సమాధిని నిలచిన ఎట్టి యా స్థిత ప్రజ్ఞుని కుండెడి గురుతులను యాతడు సల్పు విధులను నడచు మార్గముల పలికెడి పలుకులను కృష్ణ. పద్యం ఇంకొకసారి చూద్దాం. తెలియనెంచినాడను సమాధిని నిలిచిన ఎట్టి యా స్థితప్రజ్ఞుని కుండెడి గురుతులను యాతడు సల్పు విధులను నడచు మార్గముల పలికెడి పలుకులను కృష్ణ. కేశవ శ్రీకృష్ణ, సమాధి స్థితుడైనటువంటి, సమాధిలో ఉండేటువంటి స్థితప్రజ్ఞుడికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి, అతన్ని మనం ఎలా గుర్తించగలుగుతాము, ఇవే ఇతను చూడంగానే ఇతను స్థితప్రజ్ఞుడు అని చెప్పి ఏం గుర్తులతోటి మనం తెలుసుకోగలుగుతాము, అతడు ఏ విధంగా మాట్లాడుతూ ఉంటాడు, ఎలా ఉంటాడు అంటే ఎలా కూర్చుంటుంటాడు, ఏం చేస్తూ ఉంటాడు, ఎలా నడుస్తాడు అంటే ఎలా ప్రవర్తిస్తూ ఉంటాడు, అతని ప్రవర్తన ఎలా ఉంటుంది, అతని నడవడిక ఎలా ఉంటుంది, అతను చేసే పనులు ఎలా ఉంటాయి, అతను మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి, ఇవన్నీ నాకు తెలియజేయవయ్యా అని చెప్పేసి అడుగుతున్నాడు. అడుగుతూ ఉంటే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ స్థితప్రజ్ఞుడి గురించి చెబుతున్నాడు.
శ్రీకృష్ణ పరమాత్మ స్థితప్రజ్ఞుడి గురించి ఏమేమి చెప్తున్నాడు అన్నది ఇప్పుడు ఈ 55వ శ్లోకం నుంచి చూద్దాం. ఇప్పుడు 55వ శ్లోకం. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనః తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. శ్లోకం మళ్ళీ ఇంకోసారి. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనః తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్, కామాన్ సర్వాన్ అవుతుంది. పార్థ కామాన్ సర్వాన్ పార్థ అవుతుంది. మనోగతాన్ ఆత్మని ఏవ ఆత్మన్ ఏవ ఆత్మనా ఆత్మన్యేవాత్మనా అవుతుంది. తుష్టః స్థితప్రజ్ఞః తదా ఉచ్యతే స్థితప్రజ్ఞస్తదోచ్యతే అవుతుంది. ఇప్పుడు ఈ పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. ప్రజహాతి అంటే విడుచును, అంటే వదిలిపెట్టును. యదా ఎప్పుడైతే, కామాన్ కోర్కెలను ఎప్పుడైతే వదిలిపెడతాడో, సర్వాన్ అన్నింటినీ అన్ని కోరికల్ని ఎప్పుడైతే వదిలిపెడతాడో, పార్థ అర్జున చెప్తున్నాడు. మనస్సులో మనోగతాన్ మనస్సులోని, ఆత్మని ఏవ ఆత్మనయందే, ఆత్మన ఆత్మచేత, తుష్ట తృప్తుడై, స్థితప్రజ్ఞ స్థితప్రజ్ఞుడని, తదా అప్పుడు, ఉచ్యతే చెప్పబడతాడు. అంటే ఏం చెప్తున్నాడు? కోరికలన్నింటినీ వదిలిపెట్టేసి మనసులో ఆత్మయందే ఆత్మతోటి ఎప్పుడైతే తృప్తిగా ఉంటాడో అప్పుడు అతన్ని స్థితప్రజ్ఞుడు అంటారు అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని ఇప్పుడు చూద్దాం. మనసులోనున్న సకల కామముల వదలి ఆత్మలోనున్న బ్రహ్మమంద ఆత్మచేత తాను తనలోన ఆనందమందుచుండు వాని నందురిలా స్థితప్రజ్ఞుడనుచూ.
పద్యం ఇంకొకసారి. మనసులోనున్న సకల కామముల వదలి ఆత్మలోనున్న బ్రహ్మమంద ఆత్మచేత తాను తనలోన ఆనందమందుచుండు వానిని అందురిల స్థితప్రజ్ఞుడనుచూ. భావం, ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. అర్జున, ఆత్మచేత ఆత్మయందే తృప్తుడై మనస్సులోని కోరికలన్నింటినీ పూర్తిగా వదిలిపెట్టేసిన వాడిని, సంపూర్ణంగా త్యజించిన వాడిని, అంటే వదిలిపెట్టేసిన వాడిని, అటువంటి యోగిని స్థితప్రజ్ఞుడు అంటాడు అని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడి నుంచి ఈ స్థితప్రజ్ఞుడు అనేవాడు ఎలా ఉంటాడు అడిగాడు కదా, ఆ లక్షణాలన్నీ వరుసగా చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు మొదటి చెప్పిన లక్షణం ఏంది, తర్వాత 56వ శ్లోకంలో ఇంకో లక్షణం చెప్పాడు. అదేమిటో ఇప్పుడు 56వ శ్లోకంలో చూద్దాం. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. శ్లోకం మళ్ళీ ఇంకోసారి. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. ఈ శ్లోకం యొక్క పదవిభాగం. దుఃఖేషు అనుద్విగ్నమనా, దుఃఖేషు అనుద్విగ్నమనా అవుతుంది. సుఖేషు విగత స్పృహ వీతరాగభయక్రోధ స్థితధీః ముని ఉచ్యతే స్థితధీర్మునిరుచ్యతే అవుతుంది. ఇప్పుడు ఈ పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. దుఃఖేషు అంటే దుఃఖాలలో, అంటే కష్టాలు వచ్చినప్పుడు, అనుద్విగ్నమనా కలత చెందనివాడను, అంటే శోకం వచ్చినప్పుడు కదిలిపోకుండా శ్లోకంలో మునిగిపోకుండా ఉండేవాడు. సుఖేషు సుఖం కలిగినప్పుడు విగత స్పృహ ఆశ లేనివాడును, ఆ సుఖాన్ని పట్టించుకునేవాడును. వీతరాగ భయ క్రోధ అంటే రాగము అంటే ఆసక్తి, ఏదైనా ఒక వస్తువు మీద కానీ మనిషి మీద కానీ దేనిపైన ఆసక్తి, భయం, కోపము ఈ మూడు లేకుండా ఉండేవాడును. వీత అంటే వదిలిపెట్టినవాడు అనమాట. రాగ భయ క్రోధ, వీత రాగ భయ క్రోధ, ఆసక్తి భయం కోపం లేకుండా ఉండేవాడుని స్థితధీహి స్థితప్రజ్ఞుడని ముని యోగులు ఉచ్యతే చెబుతూ ఉంటారు అని చెప్పేసి చెప్తున్నాడు.
ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. దుఃఖమున బాధ నొందక సుఖమునందు సంతసమునెంతయును లేక సుంతయు భయక్రోధమనురాగములు లేని గుణము కలుగు మౌని సుస్థిత ప్రజ్ఞుడౌనని తెలియుము. పద్యం ఇంకొకసారి చూద్దాం. దుఃఖమున బాధ నొందక సుఖమునందు సంతసమునెంతయును లేక సుంతయు భయక్రోధమనురాగములు లేని గుణము కలుగు మౌని సుస్థిత ప్రజ్ఞుడౌనని తెలియుము. ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. దుఃఖాలు వచ్చినప్పుడు, అంటే కష్టాలు వచ్చినప్పుడు విచారించని వాడును, శోకించని వాడును, సుఖాలలో సుఖం కలిగినప్పుడు ఆనందం పొందిన వాడును, ఆశపడకుండా ఉండేవాడును, సుఖాలు కావాలని ఆశపడకుండా ఉండడం, సుఖం వచ్చినప్పుడు ఊరికే ఆనందించకుండా ఉండడం, దుఃఖం వచ్చినప్పుడు ఎలా అయితే దుఃఖించకుండా ఉంటాడో సుఖం వచ్చినప్పుడు కూడా అలాగే ఏమీ ఆనందం పడకుండా ఉండడం. అనురాగం, ఏదైనా ఒక మనిషి పైన కానీ వస్తువు పైన కానీ దేనిపైన కానీ అనురాగం లేకుండా ఉండడం, భయం లేకుండా ఉండడం, కోపం లేకుండా ఉండడం, ఇలాంటి ముని, ఇలాంటి వాడిని, ఇటువంటి మునిని స్థితప్రజ్ఞుడు అని చెప్తారు అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడన్నది తర్వాత 57వ శ్లోకంలో చూద్దాం. ఈ భాగంలో ఇంతవరకు తెలుసుకున్నాం. వచ్చే భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.
గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠే ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. ఈ గీతాశాస్త్రాన్ని ఎవరు పఠిస్తారో వాళ్ళు భయము శోకము లేక విష్ణు సాయుధ్యమును పొందుతారు అని భావం. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. విసర్గబిందుమాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణాయ ఇతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయ ఇతి సమర్పయామి.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం ఏతత్సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు.